ఓటమి ఎరుగని మగధీరుడు, వరుస విజయాలను వరించే రాజకీయ నాయకుడు ఎవరు అంటే ఖచ్చితంగా గంటా శ్రీనివాసరావు పేరు వినిపిస్తుంది. కానీ ఈసారి ఆయన ఓటమిని చవి చూడాల్సి వస్తుందా అనే చర్చ కూడా నడుస్తుంది. దానికి కారణం ఏంటి అంటే ఒక రకంగా 1999లో అనకాపల్లి లోక్సభ స్థానం నుంచి టీడీపీ తరఫున ఎంపీగా గెలిచారు గంటా శ్రీనివాసరావు. 2004లో చోడవరం నియోజకవర్గం నుంచి టీడీపీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత 2009లో ప్రజారాజ్యం పార్టీలో చేరి అనకాపల్లి శాసనసభ స్థానం నుండి ఆయన విజయం సాధించారు. ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన నేపథ్యంలో కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో ఆయన మంత్రిగా పనిచేశారు. 2014లో తిరిగి టీడీపీలో చేరి భీమిలి నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2019లో టీడీపీ నుండి విశాఖ ఉత్తర శాసనసభ స్థానం నుండి ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. ఇది ఈయన ట్రాక్ రికార్డు. ఎక్కడ నుంచైనా ఆయన పోటీ చేసి ఏ స్థానం నుంచైనా గెలిచిన మగధీరుడు అని చెప్పాలి ఒక రకంగా గంటా శ్రీనివాసరావు. కాకపోతే ఆయన తాజాగా మొన్న కూడా విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో దాన్ని వ్యతిరేకిస్తూ ఆయన రాజీనామా కూడా చేశారు ఒక రకంగా. తర్వాత ఆయనది ఆమోదించేసే రాజీనామాని స్పీకరు ఆమోదించాలనుకున్నారు ముందు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన బరిలోకి దిగుతున్న నేపథ్యంలో మొదట ఆయనకు సంబంధించి అంటే 5 ఏళ్ళు భీమిలి ఎమ్మెల్యేగా ఉండి అక్కడ స్థానిక సర్పంచుల పేర్లు కూడా ఆయనకు తెలియవు అనే ఆరోపణలు ఇప్పుడు ఆయన మీద. అలాగే ఆయన ఎక్కడెక్కడ పోటీ చేసినా సరే గెలవడంటే గెలుస్తారు తప్ప స్థానికంగా పరిపాలనకు సంబంధించి ఆ నియోజకవర్గాల డెవలప్మెంట్కు సంబంధించి పెద్దగా పట్టించుకోలేదు అనేది. ఎందుకంటే గంటా ఎక్కడి నుంచి పోటీ చేసినా ఆయన కలవాలంటే ఖచ్చితంగా విశాఖకి వెళ్ళాలి, విశాఖలోనే ఉంటారు. చోడవరం నియోజకవర్గం నుంచి బరిలోకి దిగినా, అనకాపల్లి నుంచి దిగినా, ఎక్కడి నుంచి దిగినా సరే ఆయన విశాఖలోనే మకాం ఉంటారు. విశాఖ సౌత్ నుంచి దిగినా ఎక్కడి నుంచి అని, సో నార్త్ నుంచి సారీ దిగినా. కాకపోతే ఇప్పుడు ఆయన కనుక మళ్ళీ ఎక్కడి నుంచి పోటీ చేసినా గెలుస్తారా లేదా అంటే ఇప్పుడైతే ఇదే చర్చ అయితే నడుస్తోంది. గత ట్రాక్ రికార్డ్ చూసుకుంటే కనుక ఆయన ఓటమి ఎరుగన మగధీరుడిలాగే కనిపిస్తున్న ఈసారి మాత్రం ప్రస్తుత పరిస్థితుల్లో ఆయనకు మళ్ళీ పోటీ చేసే అవకాశం వచ్చిన నేపథ్యంలో, ఎందుకంటే ఇప్పటివరకు ఆయన పోటీ చేసే నియోజకవర్గం నుంచి మళ్ళీ అయితే పోటీ చేయలేదు, గెలుస్తానే వస్తున్నారు 2014లో కానీ 2019లో కానీ. సో ఇటువంటి నేపథ్యంలో ఈసారి ఆయన గెలుపు నల్లేరు మీద నడక అవుతుందా లేదా అంటే కాస్తంత డౌటే అంటున్నారు.